పైనాపిల్ అయితే ఇప్పుడు మార్కెట్లో చాలా బాగా దొరుకుతున్నాయి కదండి, అందుకని చెప్పి ఈరోజు గ్రిల్ పైనాపిల్ అయితే ట్రై చేశాను. చాలా బాగుంది, పుల్ల పుల్లగా స్పైసీ స్పైసీగా. ఈ పైనాపిల్ కాస్ట్ అయితే నాకు థర్టీ రూపీస్ దాకా అయితే పడింది. ఎప్పుడు తిన్నా కానీ పైనాపిల్ బాగా స్వీట్గా ఉంటుంది, లేకపోతే అసలు స్వీట్ లేకుండా సప్పగా అయితే ఉంటుంది. అందుకని ఈసారి రెగ్యులర్గా చేసే వాటిలా కాకుండా అయితే ఇట్లాగా గ్రిల్ పైనాపిల్ చేద్దామని చెప్పి పైన తోలు అయితే తీసాను. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఈ తోలు కట్ చేయడానికే టైం పట్టింది. తర్వాత ముళ్ళు లేకుండా అయితే తీసుకున్నాను. తర్వాత వీటిని రౌండ్గా అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ ఒక ప్లేట్ తీసుకొని అందులోకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్, అలాగే కారము, కొంచెం చాట్ మసాలా వేసుకున్నాను. చాట్ మసాలా వేసుకోవడం వల్ల కూడా టేస్ట్ చాలా బాగా వచ్చింది. మనం తీసుకున్న ఈ మూడు ఇంగ్రీడియంట్స్ అయితే బాగా కలిపేసుకోవాలి. కొంచెం కావాలనుకుంటే ఒక చుక్క వాటర్ అయినా వేసుకోవచ్చు, నేనైతే వేసుకోలేదు. తర్వాత పైనాపిల్ పీసెస్ని అయితే ఇందులో బాగా కలిపేసుకోవాలి స్ప్రెడ్ అయ్యేటట్టు. ఈ పీసెస్ని ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. నేనైతే ఒక టెన్ మినిట్స్ పెట్టుకున్నాను, దానివల్లే బాగా టేస్ట్ ఇంకా ఇంక్రీజ్ అయింది. తర్వాత ఒక ప్యాన్ తీసుకు దాని మీద బటర్ కానీ లేకపోతే గీ కానీ వేసుకోండి. నేనైతే గీ వేసుకున్నాను. తర్వాత ఈ ముక్కలన్నీ ఇట్లా పెట్టేసుకొని లిడ్ పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, గ్రిల్ పైనాపిల్ అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది, మీరు ట్రై చేయండి ఒకసారి. పైనాపిల్ సీజన్ కదా. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలున్నా గురువుగారిని సంప్రదించి మీ సమస్యలకి మంచి పరిష్కారం అయితే తెలుసుకోండి. మీరు కోరుకున్న పనులు మూడో వ్యక్తికి తెలియకుండా జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఉద్యోగ సమస్యలు, ఆర్థిక సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలున్నా గురువు గారికి ఫోన్ చేసి జ్యోతిష్యం చెప్పించుకోండి. ఫోన్ నెంబర్ వచ్చేసి double eight nine double seven four one seven double six.